అందరికీ నమస్కారం అండి. సో ప్రతి వారం ఏదో ట్వీట్ వేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేయని ప్రయత్నించే మన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సడన్గా ఉద్యోగుల మీద అతి ప్రేమ వచ్చేసింది, మమకారం వచ్చేసింది. ఎప్పుడు లేనంత ప్రేమ కురిపించేశారు ఆయన. ఉద్యోగుల గురించి తెగ బాధపడిపోయారు. అయ్యయ్యో వాళ్ళు ఏమైపోతున్నారో అని ఆయనకి పాతవన్నీ మర్చిపోయి తెగ బాధపడిపోయారు, కన్నీళ్ళు పెట్టేసుకున్నారు పాపం. ఉద్యోగుల మీద తెగ హైరానా పడిపోయారు. ఒక ట్వీటు కూడా పెట్టేశారు, మీరేం చేస్తున్నారు చంద్రబాబు, అది మేముంటే మేము ఉన్నప్పుడు ఏం చేశాం తెలుసా అని. ఏం చేశాము అన్నది ఆయన మర్చిపోయారు, కానీ ఉద్యోగులు మర్చిపోలేదు. ఎంత రాచి రంపాన పెట్టారో ఉద్యోగులు మర్చిపోలేదు. కన్నీళ్ళు పెట్టుకున్నారో అప్పట్లో ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వలన ఆ విషయాన్ని ఉద్యోగులు మర్చిపోలేదు. ఒక ఆఫీసరు మన ఇంటికి వచ్చి, ప్రవీణ్ ప్రకాష్ అనే ఆఫీసర్ మన ఉద్యోగుల ఇళ్ళకొచ్చి, టీచర్ల ఇళ్ళకొచ్చి చేసిన రాద్ధాంతాన్ని ఉద్యోగులు మర్చిపోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం యాజ్ యూజువల్ ఏదేదో జరిగిపోతుంది అంటూ కన్ఫ్యూజ్ చేయడానికి బ్రహ్మాండంగా పాపం చాలా బాధపడిపోయారు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధపడడం ఎలా ఉంటుందంటే, అందరి ముందు 100 ఎలుకల్ని తిన్న పిల్లి మూతుచ్చుకొని నేను పచ్చి శాకాహారిని అని చెప్తే ఎలా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని 5 సంవత్సరాలు చేసిన దురాఘాతాలన్నీ దుశ్చర్యలన్నీ మర్చిపోయి ఇవాళ ఏదో నేను పచ్చి శాకాహారిని, అసలు నాకు మాంసాహారం అంటేనే తెలీదు, నేను ఎవరిని బాధ పెట్టలేదు అంటే ఎలా ఉంటుందో. మాంసాహారం తినడం తప్పు కాదు, కానీ నేను పచ్చి శాకాహారిని అని చెప్పడం మాత్రం తప్పే. ఎందుకంటే ముసలి కన్నీళ్ళు కార్చడం అనేది ఉద్యోగుల్ని ఎగతాళి చేసినట్టుంది. మీరు చేసిందంతా చేసి చేసిన దుశ్చర్యలు, దుర్నీతి పనులు, రకరకాల ఈ పనులు. సో జగన్మోహన్ రెడ్డి గారు, మా తెలుగుదేశం పార్టీ నుంచి ఒక 10-15 క్వశ్చన్లు ఉన్నాయండి. మీరు మరీ this is a very lengthy question అని అనకుండా ఈ 15 క్వశ్చన్లు విని ఒక్క క్వశ్చన్కి జవాబు చెప్తే కూడా చాలు. ఒక్కో క్వశ్చన్కి. అదేంది 15 క్వశ్చన్లు ఒకటి కూడా జవాబు చెప్పలేనా, ఎంత లెంతీ క్వశ్చన్ అయితే మాత్రం అంటారేమో, బట్ ఒక్క క్వశ్చన్కి జవాబు చెప్పినా కూడా will be happy. Okay, first question sir, PRC గురించి మాట్లాడినారు. చంద్రబాబు గారు 2014లో వచ్చిన తర్వాత 43% PRC ఇచ్చారు. మీరు 21% ఇచ్చారు. చరిత్రలో ఎప్పుడన్నా IR కంటే తక్కువ PRC ఇస్తారా? IR అంటే ఇంటర్మ్ రిలీఫ్, మీకు తెలియదేమో. ఇంటర్మ్ రిలీఫ్ అంటే మధ్యంతర భృతి, ఇచ్చే ముందు పూర్తిగా ఇవ్వలేము, ప్రస్తుతానికి ఇది తీసుకోండి, మొత్తం వచ్చిన తర్వాత ఇది టోటల్లో నుంచి దీన్ని మైనస్ చేసి మిగతా ఇస్తూ ఉంటారు. అంటే మధ్యంతర భృతి కంటే తుది భృతి, ఇంటర్మ్ రిలీఫ్ కంటే ఫైనల్ రిలీఫ్ తక్కువ ఉండడం ఉద్యోగులు మీ ప్రభుత్వంలోనే చవి చూశారు. ఇప్పుడు మీరేదో ఉద్యోగుల గురించి తెగ బాధపడిపోతారు. ఈ బాధ ఇప్పుడు మీరు పడుతున్న ట్వీట్లలో పడుతుండే బాధ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు పడుంటే బాగుండేది కదా, పాపం వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు కదా. సో మేము 43% ఇస్తే మీరు దేనికి 21% ఇచ్చారు? అంతకంటే ఎక్కువ ఇచ్చి వాళ్ళని మీరు ఉద్యోగులందరినీ సంతోషపరచుండొచ్చు కదా. ఏ మీరెందుకు ఇవ్వలేకపోయారు? అంత ఈ వాళ్ళు చూపించే ప్రేమ ఆ రోజు ఎందుకు లేదు మీకు? ఎందుకంటే మీకు నిజంగా ఉద్యోగుల మీద ప్రేమ లేదు కాబట్టి. ఒక్కో యూనియన్ నాయకుడిని జైళ్ళలో వేసి ఎందరు టీచర్ల ఇళ్లల్లో, రాజకీయ నాయకులలో ముందస్తు అరెస్టు కోసం పోలీసులు పెడతారే, ఆ టైప్లో టీచర్ల ఇళ్లలో పోలీసులు పెట్టిన సంఘటనలు మీరు మర్చిపోయారా? మరి ఈరోజు మీరు చూపిస్తున్న ప్రేమ ఆ రోజు ఎందుకు చూపించలేకపోయారు? ఉద్యోగులు దాచుకున్న భవిష్య నిధి పిఎఫ్ డబ్బులు మీ యొక్క ప్రభుత్వం ఉద్యోగుల ఖాతాలో నుంచి లాగేసుకొని ఇదేంటి అని అడిగిన ఉద్యోగ సంఘం నాయకుల్ని KR Suryanarayana, in particular KR Suryanarayana గారిని చంపేస్తామని బెదిరించి రాష్ట్రం నుంచే పారిపోయేలా చేసింది మీరే కదా. వాళ్ళ పిఎఫ్ డబ్బులు వాళ్ళు దాచుకుంటే దాన్ని మీరు లాగేసుకొని మా డబ్బులు మాకు ఇవ్వండియా బాబు అంటే వాళ్ళని చంపేస్తా ఉంటారా? వాళ్ళని జైల్లో పెడతారా? ఉద్యోగుల మీద కేసులు పెడతారా? వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు మీ గవర్నమెంట్ తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి? ఇప్పుడు చూపించే ప్రేమ ఆ రోజు ఎందుకు లేదు? కరోనా టైంలో మాస్క్ అడిగిన నేరానికి ఒక వ్యక్తిని వెనక్కి తిప్పించి, ఇప్పుడు ట్రంప్ అక్కడ చెప్తుంటాడే మనం టీవీలో చూస్తుంటాం, ఆ టైప్లో వెనక్కి చేతులు విరిచి కట్టేసిన మీకు ఉద్యోగుల నుంచి మాట్లాడే నైతిక హక్కు ఉందా? సుధాకర్ని చంపేశారు కదండి బాబు. ఒక డాక్టర్ని నడి వీధిలో రెండు చేతులు విరిచి వెనక్కి కట్టి లాక్కుపోయారు కదయ్యా, మీరు ఉద్యోగుల గురించి మాట్లాడతారా? Don't you think it's atrocious? Shame, shame on your part sir. ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ టీచర్లకి వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేస్తారా? వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేస్తారు ప్రభుత్వ ఉపాధ్యాయులకి. మన యొక్క భవిష్యత్ తరానికి చదువులు చెప్పే వాళ్ళకి వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేసి వాళ్ళు పాపం తల దించుకుని లిక్కర్ షాపుల దగ్గర కాపలా ఉండేట్టుగా చేసింది మీ ప్రభుత్వం కాదా? ఇవన్నీ మర్చిపోయినావా? మీరు మర్చిపోయారేమో. ఎందుకంటే ఎన్నికలు ఓడిపోయిన తర్వాత అవన్నీ మర్చిపో అన్నట్టుగా ఇది కొత్త చూపిస్తామని రోజుకు 4 ట్వీట్లు వేస్తే అందరు మర్చిపోతారా? ఆ పాతవే గుర్తుండదా? ఆ హ్యూమిలియేషన్ ఉద్యోగులకు గుర్తుండదా? మీరు పెట్టిన హ్యూమిలియేషన్ బ్రహ్మాండంగా ఇంకా పచ్చిగానే ఉంది అది.
మండల కార్యాలయాల్లో వివిధ రకాల అధికారులు ఉద్యోగులు చేసే పనులన్నింటినీ వాలంటీర్ల ఖాతాలో వేసేసి వాలంటీర్లు ఏందో పొడి చేశారని చెప్పింది మీరు కాదా? ఉద్యోగులకు ఊరు పేరు లేకుండా చేసింది మీరు కాదా? మరి ఇప్పుడు ఇవాళ ఎందుకు ప్రేమ వచ్చేసింది మీకు? వైకాపా నాయకులు, మీ సొంత పార్టీ వైకాపా నాయకులు ఎంఆర్ఓ కార్యాలయాల మీద, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసినా ఇదేమని అడగలేకపోయింది. ఉద్యోగుల మీద దాడి చేస్తుంటే ఇదేమని అడగలేకపోయినా మీరు ఈరోజు తగుదనమ్మా అని ఎందుకంత ప్రేమ చూపిస్తున్నారు? ఏం ఓట్లు కావాలన్నా? ఎక్కడికి పోలేదు. మీరు చేసిన అకృత్యాలు ఇందాక చెప్పినట్టు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఎక్కడికి పోలేదు. వైజాగ్లో ఎంఆర్ఓని మీ యొక్క అప్పుడు వైజాగ్లో తిష్ట వేసిన మీ భూమి మాఫియా హత్య చేస్తే కనీసం పట్టించుకున్నారా? ఏ ఆ రోజు ఎందుకు మీకు ప్రేమ లేకుండా పోయింది? ఈ రోజే లేనిపోని ప్రేమ వచ్చేసింది ఎందుకు? మీ ప్రభుత్వం రాగానే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసేస్తామని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారే. అంతటి అబద్ధాలు చెప్పిన మిమ్మల్ని ఉద్యోగులు ఇంకోసారి ఎట్లా నమ్ముతారు? నాకు ఇంకా ఓటు కూడా బాగా గుర్తుంది. అదేముందిలే నా, నేను రాగానే వారంలో చేసేస్తానులే, నా సిపిఎస్ ఏముందన్నా అని మీరు 2019 ఎన్నికల ప్రచారంలో అలవోకగా అబద్ధాలు ఆడిన వైనం ఇంకా ఏ ఉద్యోగులు మర్చిపోలేదు. ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కూడా బెదిరించి లిక్కర్ స్కామ్ నుంచి భూమాఫియా వరకు వాళ్ళని ఇరికించి ఇప్పుడు ఆ అధికారులు జైలు ఊచలు లెక్కిస్తుంటే వాళ్ళు కూడా ఉద్యోగులే కదా. మరి ఆ రోజు ఏమైపోయింది ఆ ప్రేమ? ఈరోజు మీరు చూపించే ప్రేమ? గ్రామ సచివాలయం ఉద్యోగులను తీసుకున్నారా? తీసుకున్న ఉద్యోగులను రెగ్యులేట్ చేశారా? వాళ్ళని రెగ్యులేట్ చేయకుండా రోడ్డు మీద పడేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కాదా? ఆ రోజు ఎందుకు ప్రేమ లేకుండా పోయింది? ఈ రోజు సడన్గా ఎందుకు ప్రేమ వచ్చేసింది? వాలంటీర్ల పేరుతో యువతని 5,000 రూపాయలకి బానిసత్వం చేయించి అసలు వాళ్ళకంటూ ప్రభుత్వ పరంగా ఎటువంటి అధికార నియామక విధానం లేకుండా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ఎటువంటి హక్కులు కూడా లేకుండా మోసం చేసిన ప్రభుత్వం ఎవరిదండి? మీ జగన్మోహన్ రెడ్డి గారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా వాలంటీర్లు మోసం చేసింది? వాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు అని చిన్నగా తెలిసింది వాళ్ళకి. వాళ్ళకి డిమాండ్ చేసే హక్కు కూడా లేదంట. అడ్హాక్ ఎంప్లాయీస్ కంటే ఘోరం అంట. అట్లాంటి యువతని 5,000 రూపాయలు బానిసత్వం చేయించారు. ఏ ఈరోజు ప్రేమ వచ్చేసింది? ఆ రోజు వాళ్ళని రెగ్యులేట్ చేసి ఉండొచ్చు కదా, ఏ ఎందుకు చేయలేకపోయారు? ఈ రోజు ముసిముసి నవ్వుకుంటూ మీరు మాట్లాడతారే, ఆ వాలంటీర్ల కోపం రాదా? బ్రహ్మాండంగా వస్తుంది. పచ్చిగా ఉంది ఆ కోపం, ఇంకా ఆరలేదు, ఎండిపోలేదు.
ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా, ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయుల నియామకం చేయకుండా వరల్డ్ బ్యాంక్ ఒప్పందం పేరు చెప్పి నాడు నేడు పేరుతో మీ కాంట్రాక్టర్లకు మీ వాళ్లకు దోచిపెట్టిన వైనం అన్నీ చేశారు. కానీ వాళ్ళ టీఏలు డిఏలు మాత్రం ఇవ్వలేదు. కనీసం గ్రాట్యుటీ, రిటైర్ అయిన వాళ్ళ గ్రాట్యుటీ ఇవ్వలేదు. రిటైర్ అయ్యి ఇంటికి పోతుంటే వాళ్ళ గ్రాట్యుటీ కూడా మీరు నొక్కేస్తారా, దోచేస్తారా? ఆ రోజు ఎందుకు ప్రేమ లేకుండా పోయింది? ఈరోజు సడన్గా ఎందుకు ప్రేమ వచ్చేసింది? ఉద్యోగుల మీద సిబిఐ గూఢాచార్లాగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టారు, మీరు గుర్తుందా? వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు ప్రవీణ్ ప్రకాష్ అని. ఉద్యోగుల మీద సిబిఐ గూఢాచార్లాగా అరవీర భయంకర ఐఏఎస్ అధికారి వాళ్ళ ఇళ్ళకి వెళ్తా అంట, ఆయన ఇళ్ళకెళ్ళి తిడతా అంట. ఉద్యోగుల ఇళ్ళకెళ్ళి తిట్టే ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టినారు మీరు సిబిఐ గూఢాచార్లాగా. ఎన్నో టీచర్లను ఎన్నో వేధింపులకు గురి చేసినా వాళ్ళు బతికుండగానే పాపం సగం చంపేశారు కదయ్యా బాబు ఆయన ప్రవీణ్ ప్రకాష్ గారు. అప్పుడు టీచర్ల మీద ప్రేమ మీకు గుర్తురాలేదా సార్? ఇన్ని ఘనకార్యాలు చేసినా కూడా, అంతమంది గూఢచారులు పెట్టుకున్నా కూడా మీకు 11 సీట్లు వచ్చేప్పటికి ఆయన చెప్పినట్టు టీచర్లను వేధించిన ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్ ప్రభుత్వం మారగానే ఎక్కడ తన అక్రమాలు బయటపడతాయని వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వైనం మీ యొక్క అరాచక పాలనకు ఒక మచ్చు తునక. మరి ఈ రోజు మాత్రం మీకు కారిపోతాం, చవట్లు కారినట్టు ప్రేమ కారిపోతుంది, పొంగుకొస్తోంది. చివరికి మీరు పెట్టిన అకృత్యాలకు టీచర్లు ఎక్కడ అడ్డు తగులుతారేమో అని భయపడి ఎలక్షన్ డ్యూటీలకి, ఎన్నికల డ్యూటీలకి వాళ్ళని వెయ్యొద్దు అంటూ డెసిషన్ తీసుకుంది మీరు కాదా? ఆ రోజు టీచర్లు అంటే ఎందుకు మీకు ప్రేమ లేకుండా పోయింది? ఈ రోజు తగుదనమాని ఎందుకు తెగ ప్రేమ వచ్చేస్తుంది? సిపిఎస్ రద్దు చిటికలో పని అని జగన్ రెడ్డి గారు మీరు చెప్పిన దొంగ హామీ నమ్మిన ఫలితంగా మీ పాలనలో ఎప్పుడు జీతం పెరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎవరుంటారో తెలియదు, తమను తామే కుంగిపోయారు కదండి అప్పట్లోనూ. జీతాలు ఎప్పుడు వస్తాయో తెలీదు, కనీసం 10వ తేదీ లోపల జీతం వచ్చిన మాటే లేదు, ఎప్పుడు జీతం వస్తుందో తెలీదు. మనం ఉంటా పేరుకే మనం గవర్నమెంట్ ఉద్యోగులు, మన జీతం మన ఉద్యోగం ఎప్పుడు ఊడిపోతుందో తెలీదు. ఇలాంటి త్రిశంకు స్వర్గంలో వాళ్ళని పెట్టి ఈరోజు వాళ్ళకి ఆ సుఖంగా ఉంటే మీరు మీ కళ్ళు గుర్తే ఎట్లా? పైగా ఆ ఉద్యోగికి ఇంత జీతం వస్తుంది, ఈ ఉద్యోగికి ఇంత జీతం వస్తుంది, ఆ ఉపాధ్యాయునికి ఇంత జీతం వస్తుంది, వీళ్ళకి ఇంకా జీతాలు పెంచాలా అంటూ క్వశ్చన్ మార్కులు పెట్టి ఆ మేరకు ఫ్లెక్సీలు కట్టి ఎంఆర్ఓ ఆఫీసులు, ప్రభుత్వ కార్యాలయాల ముందు ఫ్లెక్సీలు కట్టింది టీచర్లని పబ్లిక్గా అవమానించింది మీరు కాదా?
వీళ్ళకి ఇంకా జీతాలు పెంచాలనా, ఈ మాత్రం ఈ మొహాలకి ఈ మాత్రం చాలదా అంటూ వాళ్ళ ఫోటోలు వేసి ఒక్కొక్కరి ఫ్లెక్సీల్ని ప్రభుత్వ కార్యాలయాల ముందు కట్టించిన వాళ్ళు వైసీపీ కాదా? మరి ఆ రోజు ఎందుకంత అకృత్యాలు చేశారు? ఈ రోజు ఎందుకు మీరు అట్లా ప్రేమ కారిపోతుంది? దొంగ ప్రేమలు, దోపిడీ ప్రేమలు. అప్పుడు దోపిడీ చేశారు, ఇవాళ దొంగ ప్రేమలు, నటన, ఆస్కార్ నటనలు చేస్తున్నారు ఉద్యోగుల మీద. సార్ ఇప్పుడు ఇంకోటి చెప్పారు నిన్న, మేము ఉండి ఉంటే ఇంకొక 5 ఏళ్ళు కానీ మేము ఉంటే ప్రతి విద్యార్థికి ఐబీ సర్టిఫికేషన్ ఇచ్చుండేవాళ్ళం అని. నిజాయితీగా గుండె మీద చేసుకొని చెప్పండి, is it not a 28,000 crore scam? IB అనేది, ఇంటర్నేషనల్ బెకాలారియేట్ అనేది 28,000 కోట్ల స్కామ్ కాదా? అవును, it's a scam of 28,000 crores. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉండేదే మొత్తం, సారీ భారతదేశంలో ఉండేదే 218 ఐబీ స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో ప్రైమరీ స్కూళ్ళు ఉండేవి 146. వరల్డ్ మొత్తం మీద చూస్తుంటే 5,000 స్కూళ్ళు కూడా లేవు. కానీ ఫీజులు మొత్తం లక్షల లక్షలు ఉంటాయి. ఒక్కొక్క స్టూడెంట్కి కనీసం 7 లక్షల రూపాయలు ఫీజు అవుతుంది వాళ్ళ సర్టిఫికేషన్ కావాలంటే. ఎవరిని మోసం చేశారు మీరు? ఇన్ని చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి, నేను ఇట్లా చదువుకుంటూ పోగలను, కానీ మీరు ఇప్పటికే లెంతీ క్వశ్చన్ కదా, మీరు ఆన్సర్ చేయలేరు అనే ఉద్దేశంతో చాలా తగ్గించుకున్నా. అందుకే దాన్ని కట్ చేసి కట్ చేసి చెప్పాల్సి వచ్చింది. సో ఇన్ని చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అధోగతి పట్టించి ప్రభుత్వం మారి ఇప్పుడు హాయిగా ఊపిరి పీల్చుకుంటున్న ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగుల్ని మళ్ళీ మీరు మీ మాయ మాటలతో రెచ్చగొట్టి మీ రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఉద్యోగులు మీ మాయలో పడరు. ఎందుకంటే వాళ్ళకి మీరు చేసిన గాయాలు షర్టు పైకెత్తే పచ్చిగా ఉంటాయి, ఇంకా ఆరలేదు పాపం. అంత ఘోరంగా 5 సంవత్సరాలు వాళ్ళని మీరు వందలాది ఇబ్బందులు పెట్టిన తర్వాత మళ్ళీ మీరు మాయ మాటలు చెప్తే వాళ్ళు నమ్మరు. ఇంత జరిగా కూడా ఎవరన్నా ఒకరో ఇద్దరు నమ్మితే నిజంగా అమాయకులు, లేదంటే ఏమి తెలియని వాళ్ళు ఏంటో, లేదంటే మీ మాయ మాటలు నమ్ముతుంటారు. సో జగన్ రెడ్డి మీ దోపిడీ వల్లే 3 రాజధానులు అనే అస్తవ్యస్త పాలనతో పైసా లేకుండా ఆర్థిక పరిస్థితిని విధ్వంసం చేసి మొత్తం సర్వనాశనం చేసిన తర్వాత 3,400 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా బాకీ పెట్టేసిపోయిన మీరు విద్య గురించి, ఉపాధ్యాయుల గురించి, ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడడం ఉందే నవ్విపోతారు.
నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు అని మీరు మళ్ళా ట్వీట్లు వస్తూనే ఉంటారు. విత్తనాలు నాటగానే చెట్లు రావు. చంద్రబాబు గారు రాగానే 5 సంవత్సరాల పాటు మీరు అడ్డదిడ్డంగా తినేసినంత చేసేసి ఇప్పుడు సడన్గా ఆ విధ్వంసం అంతా ఎట్లా మారిపోతుంది? మొత్తం రావాలి కదా డబ్బులు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత ఫాస్ట్గా రాదు. మీరు 5 సంవత్సరాలు కదా, ఒక సంవత్సరంలో మేమంతా ఏమన్నా మాయ ఉందా మా యొక్క చేతిలో? ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం దాన్ని కృషి చేస్తుంది. ఇందాక మీకు ఇన్ని క్వశ్చన్లు వేసాం కదా, మేము ఈ సంవత్సరం 3 నెలల్లో సాధించిన ఒక 4-5 విజయాలు చెప్తాను. దీన్ని మీరు ఏమన్నా క్వశ్చన్ చేస్తాం చూస్తాం, మీ ఇష్టం. మీ సాక్షి పేపర్లో కానీ ఇంకెవరి చేతన్నా కానీ మీరు ఇతనికి మీరేం జవాబు ఇచ్చేది అని మీకు అహంకారం ఉండొచ్చు. మీ వాళ్ళు ఎవరైనా సరే నేను తెలుగుదేశం పార్టీ తరఫున పలానా నీలాయపాలెం విజయ్ కుమారు ఈ మాటలు చెప్పాడు, ఇవి తప్పు, ఆయన మా మీద చేసిన అభియోగాలన్నీ తప్పు, లేదా వాళ్ళ యొక్క ప్రభుత్వం, నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, వాళ్ళ యొక్క ప్రభుత్వ విజయాలని చెప్పారు, అవి కూడా తప్పు, ఇవన్నీ తప్పులే అని మీరు ఎవరన్నా సాధికారకంగా ఒక్కరు నిరూపించగలిగితే క్షమాపణ చెప్పి మరి ఒప్పుకుంటాం. You can do it, it's a challenge boss. Okay. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిందో అన్నింటినీ కట్టుబడి ఉంది. మేమేమి మీ మరి 99% చేస్తామని చెప్పుకోం. మేము చేసింది కొంత చేసాం, ఇంకా ఉంది, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు తెస్తున్నాం, స్లోగా సంపదను సృష్టిస్తున్నాం, స్లోగా వస్తుంది అనే చెప్తున్నాం. కానీ ఏదో ఏమంటారు 99.3% చేస్తాం, 99.7% చేస్తాం అంటూ ఇట్లాంటి నిరర్థక రకమైన మాటలు మేము మాట్లాడం. సమగ్ర శిక్షా సొసైటీ ఆధ్వర్యంలోని కస్తూర్బా బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న 729 నాన్ టీచింగ్ స్టాఫ్లు మేము భర్తీ చేసాం. అదేదో మీరు కూడా చేసి ఉండొచ్చుగా. 729 ఉద్యోగాలు మేము భర్తీ చేసాం కస్తూర్బా విద్యాలయాల్లో నాన్ టీచింగ్ స్టాఫ్. మీరు ఎందుకు చేయలేకపోయారు? 16,000 డిఎస్సి గురించి మేము చాలాసార్లు అందరికీ తెలుస్తుంది. మీరు ఒక్క టీచర్నన్నా ఎందుకు నియమించలేకపోయారు? 16,000, 1 2 3గా 16,000 పోస్ట్. జూనియర్ కళాశాలల్లో జూనియర్ కాలేజీలో 700 మంది సిబ్బంది సేవలను పునరుద్ధరింపజేశాం. 700 మంది కోయ భారతి టీచర్ పోస్టులను భర్తీ చేశాం. 700. నేను అన్ని వందల్లో చెప్తున్నాను, మీరు కనీసం పదుల్లో ఉన్నా ఎప్పుడన్నా చేశారా? చేసింది ఒక్కటి చెప్పండి చాలు. 476 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో 3619 కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవలను మేము పునరుద్ధరించాం. తరగతుల విలీనం, ఉపాధ్యాయుల సర్దుబాటు, టీచర్లకి వారానికి 42 పీరియడ్లు మాత్రమే, బోధన ప్రాథమిక స్థాయిలో 20 మందికి మాత్రమే ఉండాలి, ఒక టీచర్ లాంటి వాటిని అమలు చేసేందుకు తీసుకొచ్చిన 117 అనే ఒక డ్రాకోనియన్ జీవోని, డ్రాకోనియన్ జీవో అర్థం కాకపోతే ఒకసారి గూగుల్లో చేసుకోండి, డ్రాకోనియన్ జీవోని రద్దు చేశాం.
టీచర్లపై పని ఒత్తిడి తగ్గించేందుకు 9 రకాల స్కూళ్ళను ఏర్పరిచాం. ఉపాధ్యాయులకు 1వ తేదీ జీతం ఇస్తున్నాం. మీరు ఎప్పుడన్నా ఇచ్చిన దాఖలు ఉన్నాయా? ఉపాధ్యాయుల మీద, ఉద్యోగుల మీద మీరు పెట్టిన కక్షపూరితమైన క్రిమినల్ కేసుల్ని మేము రాగానే ఎత్తివేశాం. ఉద్యోగుల మీద కేసులు పెట్టామంటయ్యా, ఉపాధ్యాయుల మీద కేసులు పెట్టినావేంటయ్యా, వాళ్ళు ఎందుకు కోర్టులు దిగుతారయ్యా? ఏంటది? ఇప్పుడు మీకు వాళ్ళ మీద ప్రేమ వచ్చేసిందా? వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళ మీరు ప్రేమ కురిపిస్తారా? మదనపల్లి డిగ్రీ కాలేజ్ చెందిన సిబ్బందికి 23 నెలలుగా మీరు జీతాలు ఇవ్వడం ఆపేశారు. వాళ్ళు ఎట్ట బతుకుతారు? మీకైతే 1,00,000 కోట్లు సంపాదించుకున్నారు, ఉంది. 23 నెలలుగా జీతం ఇవ్వకపోతే వాళ్ళు ఎట్ట బతుకుతారు? రాగానే 23 నెలల జీతం ఒకేసారి ఇచ్చాం, ఒకేసారి ఇచ్చాం. టీచర్లు బాత్రూముల్లో ఫోటోలు తీయాలి, ఆ బాత్రూమ్ ఫోటో తీసి యాప్లో పెట్టాలి. ఏంటిది? ఎవరిచ్చారో మీకు ఇట్లాంటి చెత్త ఎదవ ఆలోచనలన్నీ, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ, ఆ ఆదేశాలని రద్దు చేసాం. సాల్ట్ ద్వారా, సాల్ట్ అనే ఒప్పందం గుర్తుంటుంది మీకు, వరల్డ్ బ్యాంక్ ఒప్పందం. ఆ ఒప్పందం పేరు మీదే మీరు ఉద్యోగ నియామకాలను ఆపేశారు. సస్టైనబుల్ లెర్నింగ్ అని ఆ ఒప్పందం కిందే ఒక్క ఉద్యోగం కూడా మీరు నియమించలేదు. మేము అదే ఒప్పందం అక్కడే ఉంచి ఆ ఒప్పందం కిందే ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నాం. 16,000 మంది ఉద్యోగులు మేము పెట్టినప్పుడు అదే సాల్ట్ ఒప్పందం కింద మీరు ఎందుకు 16,000 మంది ఉద్యోగులను పెట్టలేకపోయారు? 100 మందిని ఒక్కరిని పెట్టలేకపోయారు. 100 మంది ఏంటి, ఒక్క టీచర్ని పెట్టలేకపోయారు. తొలిసారిగా చరిత్రలో ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాని తెచ్చాం. మీరేం చేయలేకపోయారు? ఉపాధ్యాయుల ఈ యాప్ అనే ఒక ఈ యాప్ ఆపసోపాలకు చెక్ పెడుతూ అన్ని వివరాలను నమోదు చేసేలా ఒకే ఒక లీప్ యాప్ తీసుకొచ్చాం. ఒక 17, 18 యాప్లు ఉండేవి మీ దగ్గర, సగం జీవితం దానికే సంకనాకపోయేది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న గెస్ట్ లెక్చర్లకు 150 రూపాయలు పారితోషికం గంటకి ఇచ్చేవాళ్ళు. మేము దాన్ని 375 రూపాయలు చేసాం. అంటే దాదాపు 150% పెంచాం జూనియర్ కళాశాల కాంట్రాక్టు, దాని గెస్ట్ లెక్చర్లకు 27,000 రూపీస్ గరిష్టంగా వాళ్ళకు వచ్చే విధంగా చేసాం. 475 రాష్ట్రంలో 475 జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న 1177 మంది గెస్ట్ లెక్చరర్లకు మంచి చేసాం. 27,000 రూపీస్ మ్యాక్సిమం శాలరీ వచ్చేట్టుగా. మీ మరి తూచి అని చెప్పి 150 రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకోలేదు.
ఇట్లా నేను చెప్తూ పోతాను సార్. మీరు మాత్రం ప్రతి డబ్బి పోతురు కాక నాకేటి సిగ్గు అనే మాట నేను మళ్ళా వాడతాను. ఏ రకమైన షేమ్ లేకుండా ప్రతిరోజు ఏదో నిన్న I think మందు గురించి పెట్టినట్టున్నారు, మొన్న రాత్రి ఏమో టీచర్ల మీద ప్రేమ కురిపించారు. మీకు ఎవరిస్తారో ఇవన్నీ ఇచ్చే ముందు ఒకసారి చూసుకోండి సార్, మనం ఏం చేసాము, ఇస్తే మనం నవ్వుకున్నారు కదా, మనం చేసిన తప్పుడు పనులంతా కప్పిపు చేసుకునేసి ఇవాళ వేరే షర్ట్ మార్చుకునేసి మంచి షర్ట్ వేసుకున్నామని మీరు అనుకుంటూ ఉద్యోగుల దగ్గరికి టీచర్ల దగ్గరికి వచ్చి వాళ్ళని కౌగిలించుకోవాలనే ధృతరాష్ట్ర కౌగిల్లోకి రావడానికి ఉద్యోగులు సిద్ధంగా లేరు. ఉద్యోగులు మీ మాయ మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇంతకంటే డీటెయిల్ కూడా చాలా చెప్పచ్చు, కానీ గౌరవం ఇచ్చి ఇంతటితో నేను ఆపుతున్నాను. ఎందుకంటే మీరు చేసిన ఒక్కొక్క పనుల గురించి నేను చెప్తూ వస్తే అది కొన్ని కొన్ని బయట చెప్పడానికి కూడా అసహ్యంగా ఉన్నాయి. అట్లాంటి కిరాతకమైన పనులు మీరు ఉద్యోగుల మీద, టీచర్ల మీద చేశారు. దయచేసి ఇంకన్నా బయట ఏం జరుగుతుందో చూడండి, ఉద్యోగస్తులు కానీ టీచర్లు కానీ ఎలా ఉన్నారో చూడండి, వాళ్ళకు ఈ గవర్నమెంట్ ఏం చేసిందో ఒకసారి కనుక్కోండి, మీరు చేసిన దానికి బేరీ చేసుకోండి, ఆ తర్వాత మాట్లాడండి. మీరు ఒట్టిగా మాట్లాడితే కూడా నమ్మేవాళ్ళు, మాయలో పడేవాళ్ళు ఎవరు లేరు. కానీ మీరు మాట్లాడిన జవాబు మేము ఇవ్వకపోతే మీరు చెప్పిందే నిజం అనుకుంటారు. కాబట్టి ఈ జవాబు చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ మేము చేసినవి కొత్తగా ఏం కాదు, మీరు చేసిన యదో పనులు ఏవి కొత్తగా మేము చెప్పింది కాదు, మేము చెప్తూనే ఉన్నాము. అందుకనే మీకు 11 సీట్లు కంటే ఎక్కువ రాలేదు. అన్నీ ఖచ్చితంగా ఏమంటారు, ఆ చిక్కుముళ్ళన్నీ వీడిపోయినాయి, బేరాలన్నీ అయిపోయినాయి. కానీ మళ్ళీ మళ్ళీ మీరు మొండి చెట్టు మారి నేను అయినా కూడా బతుకుతాను అని ప్రయత్నాలు చేస్తూ ఇట్లాంటి చెత్త రోజు దుమ్ము మా మీద వేస్తుంటే తట్టుకోవడానికి మాకు ఇది ఉంటుంది కదా. అందుకని చెప్తున్నాము, ప్రతిరోజు మీరు ఏం చేసినా కూడా దానికి మేము రిప్లై ఖచ్చితంగా అంకెలతో, సాక్ష్యాలతో, ఫ్యాక్ట్స్తో ఇస్తుంటాము. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ట్వీట్లని ఆయన చెప్పే వారానికి ఒకసారి ఇచ్చే ఈ దాన్ని ఏమంటారు, ప్రవచనాల్ని దయచేసి నమ్మద్దు. 5 సంవత్సరాలు ఏం జరిగిందో చూడండి, ఈ సంవత్సరంలో ఏం జరిగిందో చూడండి, ఆ ఏం జరుగుతున్న ప్యాటర్న్ చూడండి, ఖర్చు పెట్టబడుతున్న డబ్బు చూడండి, పారదర్శకతను చూడండి, దాన్ని బేస్ చేసుకుని అందరు డెసిషన్ తీసుకోండి. నమస్కారం.